ఒక చిన్న దోమ వల్ల ఒక కేసే సాల్వ్ అయిందంటే మీరు నమ్ముతారా? అవును, టూ థౌజండ్ ఎయిట్లో ఫిన్లాండ్లో ఒక ఇంట్లో ఒక కార్ దొంగతనం జరిగింది. ఆ కార్ ఓనర్ మార్నింగ్ లేచి చూసేసరికి వాళ్ళ ఇంటి ముందల ఆ కార్ లేకపోయేసరికి వెంటనే పోలీస్ స్టేషన్ కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిండు. అండ్ వెంటనే పోలీస్ వాళ్ళు అక్కడికి వచ్చి ఆ కార్ ఎవరు తీసుకెళ్లిరు, ఎక్కడికి తీసుకెళ్లిరు అని మొత్తం ఎంక్వైరీ చేసిర్రు. కానీ ఎలాంటి విషయం తెలియలేదు. అయితే కొన్ని రోజుల తర్వాత వీళ్ళ లొకేషన్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఒక ఊరి బయట ఆ కార్ ని ఎవరో ఆపేసి వెళ్లిపోయారు. వెంటనే ఈ ఇన్ఫర్మేషన్ పోలీసులకు రాగానే టీం మొత్తం ఆ కార్ దగ్గరకు వచ్చి ఆ కార్ అక్కడికి ఎవరు తెచ్చిర్రు, ఈ కార్ దొంగ ఎవరు అని మొత్తం ఎవిడెన్స్ ని కలెక్ట్ చేయడం కోసం మొత్తం వెతికిర్రు. కానీ ఎంత వెతికినా కూడా ఆ కార్ లో ఫింగర్ ప్రింట్స్ గానీ అండ్ ఆ దొంగ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చిండు అనే విషయాలు మాత్రం కనిపెట్టలేకపోయారు. అయితే ఒక పోలీస్ మాత్రం ఆ కార్ మొత్తం వెతుకుతూ ఉండగా మూలన ఒక చిన్న దోమ కనిపించింది. అంటే ఆ దోమ బెల్లి కూడా మొత్తం ఉబ్బిపోయి ఉంది. అంటే కొంత టైం బ్యాకే అది హ్యూమన్ బ్లడ్ తాగినట్టు అనిపించింది. వెంటనే ఆ పోలీసు ఆ దోమని ఫారెన్సిక్ టీమ్ కి పంపించేసిండు. ఆ బ్లడ్ లో ఉన్న డిఎన్ఏ ఎక్స్ట్రాక్ట్ చేసి మ్యాచ్ చేస్తే ఆల్రెడీ పోలీసుల దగ్గర ఉన్న దొంగల డేటాబేస్ ఉంటది కదా, ఆ డేటాబేస్ లో ఒక దొంగతోటి మ్యాచ్ అయిపోయింది. సో అట్లా ఆ దొంగ దొరికిపోయిండు, అతను అరెస్ట్ కూడా చేసారు. సో ఇలా దోమ వల్ల కూడా చాలా మంది క్రిమినల్స్ దొరికిపోయారు. అందుకే ఇలాంటి ఏదైనా క్రైమ్ సీన్ గానీ ఏమన్నా అయినప్పుడు పోలీస్ వాళ్ళు దోమను కూడా అబ్జర్వ్ చేస్తుంటారు. అండ్ దోమలతోటే కాదు, ఖాళీ కప్పులతోటి, వాటర్ బాటిల్స్ తోటి, నడిచే చెప్పులతోటి, వీటన్నిటిని బేస్ చేసుకుని కూడా చాలా కేసెస్ ని సాల్వ్ చేసిర్రు. వాటి గురించి కూడా ఒక్కొక్క కేసు గురించి నేను అప్కమింగ్ వీడియోస్ లో చెప్పబోతున్నా. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కేసెస్ గురించి మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ ని ఫాలో అవ్వండి.